హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and Vlogs. ఈ వీడియోలో వచ్చేసి డే 2 వ్లాగ్ అండి. తిరుపతిలో చూడదగిన ప్రదేశాలు ఏంటి, మేమేం చూసామనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోయినట్లే మేమైతే రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము. ఎందుకంటే మొత్తం చూడదగిన ప్రదేశాలన్నీ చూసేసి నైట్ ట్రైన్ ఉంది, అలా వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే చెక్అవుట్ చేసేసామన్నమాట. స్టార్ట్ అయిపోతున్నాము. మా పార్థివి గుండుతో ఎలా ఉందో చూడండి. మేము స్టార్ట్ అయినప్పుడు చాలా బాగానే ఉంది కానీ వెదరు, మేము స్టార్ట్ అయ్యాక అయితే చాలా వర్షం అయితే నాన్ స్టాప్ పడ్డదండి. ఎందుకంటే వెదర్ అక్కడ ఎలా ఉంటుందో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అనమాట. సో అందుకని ఫస్ట్ అయితే మేము శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళాము. మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వర్షం అయితే నాన్ స్టాప్ అండి. మార్నింగ్ మేము 10 o'clockకి చెక్అవుట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 10:30 అయింది. వర్షం అయితే ఇలా నాన్ స్టాప్గా ఉందన్నమాట. శ్రీవారి పాదాలు అయితే చాలా మేము వర్షంలోనే దర్శనం చేసేసుకున్నాం అనమాట. ఇంతకుముందు ఎవరైనా చూడనట్లయితే చూసి దర్శనం చేసేసుకోండి. పార్థివి కూడా మొక్కేస్తుంది. అంటే వర్షం ఎక్కువ పడటం వలన ఎక్కువసేపు ఉంచలేదన్నమాట. సో అందుకని వీడియో క్లిప్ అయితే తక్కువే తీసాము. అండ్ అక్కడ మేము స్ట్రక్ అయిపోయాము మెట్లు దిగిన తర్వాత, ఎందుకంటే వర్షం నాన్ స్టాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము కొంచెం వాన అయితే తెరిపించింది. సో అందువలన నెక్స్ట్ దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మేమైతే వెహికల్ మాట్లాడేసుకున్నామండి. ఎందుకంటే 2 వెహికల్స్ అయితే లాంగ్ అవుతుంది, లాంగ్ ప్రాసెస్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మేము శిలాతోరణం దగ్గరికి వచ్చాము. మీకు తిరుపతి వెళ్ళిన వాళ్ళందరికైతే తెలిసే ఉంటుంది, శిలాతోరణం, శ్రీవారి పాదాలు, చక్రతీర్థం అనేవి అన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఇక్కడైతే మేము ఫోటో తీసేసుకున్నామండి. ఇది శిలాతోరణం అనమాట. శిలాలు తోరణంలా ఉన్నాయని నాకు తెలిసిన వరకు అయితే నేను ఎలా అనుకున్నాను, మరి నాకు ఇంతగా మీనింగ్ అయితే తెలియదు. శిలాతోరణం అంటే ఎందుకంటే వర్షం పడిపోతుంది, పాప తడిసిపోతుంది అనే దీంతో ఉన్నామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చక్రతీర్థం అనుకుంటా. మేము లోపలికి వెళ్ళాము. శిలాతోరణం లోపలికి వెళ్ళాక అక్కడ దీపం పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ శివలింగమే ఉందండి. వర్షం అయితే కొంచెం తెరిపించింది. అండ్ అక్కడ కూడా జారుతున్నాం కొంచెం కొంచెం.
ఇక్కడైతే వ్యూ అయితే చూపిస్తాను చూడండి. కొంచెం లోపలికి లోయలా ఉందన్నమాట. కొంచెం వీడియో తీస్తుంటే భయం వేసింది, అందుకనే సో చిన్న క్లిప్పే తీసాను. పార్థివిని అయితే చాలా తిప్పేసామన్నమాట తిరుపతి వెళ్ళాం కానీ. ఇక్కడ వ్యూ అయితే నెక్స్ట్ వచ్చేసి పాప వినాశనం దగ్గరికి వెళ్ళాం మేము. అక్కడైతే వీడియో ఎలో లేదు, సో అందువలన చెప్పి మేము చిన్న క్లిప్లు అయితే తీసాము. అండ్ వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ కూడా వీడియో not allowed, so అందువలన అక్కడ కూడా వీడియో తీయలేదనమాట. అండ్ మేమైతే తిరుపతి ట్రిప్ చాలా ఎంజాయ్ చేసాము. అంటే అక్క వాళ్ళు రావడం, మా అత్తయ్య వాళ్ళు రావడం, ఇది మేమే first time long trip with పార్థివితో long trip. ఇంతవరకు పార్థివిని దూరం ఇప్పుడు తీసుకెళ్ళదు, అలాగా ఇదే ఫస్ట్ టైము. సో అందువలన చెప్పి కొంచెం బాగా ఎంజాయ్ చేసాము. ఈ కోనేటిలో అంటే అందరూ స్నానం చేస్తున్నారన్నమాట. మనకైతే మనము చూడడానికి వెళ్ళాము. అలాగే అండ్ వాటితో కొంచెం తల మీద అయితే వేసేసుకున్నారు, కాలు కడుక్కున్నారు, కాలు కడుక్కున్నారు అనమాట. ఇక్కడైతే వీడియోలు అంతా కొంచెం తీసామన్నమాట. నా ఫోన్ అయితే బ్యాగ్లోనే ఉందండి. ఇవి వీడియోస్ అన్నీ మా అక్క ఫోను ఆరు చక్రి గారి ఫోన్లోనే ఉన్నాయండి. నా ఫోన్లో ఒక్క వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే పార్థివిని చూసుకోవడం అండ్ పార్థివి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కొంచెం వెదర్ చేంజ్ అయింది. ఇక్కడ తిరుపతి వెళ్ళే వాళ్ళకైతే ముఖ్యంగా చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళకైతే చెప్తున్నాను, స్వెటర్లు పట్టుకొని వెళ్ళండి. ఏ సీజన్లో వెళ్ళినా స్వెటర్లు అయితే పట్టుకొని వెళ్ళండి. చిన్నపిల్లలకి హెల్త్ అయితే చాలా పాడైపోతుంది, ఎందుకంటే అక్కడ చాలా చలిగా ఉంటుంది. మేమే మన ఏజ్ వాళ్ళమైతే అస్సలు తట్టుకోలేము, చిన్నపిల్లలు అసలు తట్టుకోలేరు అన్నమాట. పార్థివి గుండెతో కూడా అలాగే దీంట్లో తడిసిపోయేది, అలాగే తిరిగేసామన్నమాట. తను చెప్పలేకపోయింది, కాకపోతే అలా ఉందన్నమాట. ఇందాకల క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, ఎందుకంటే లాంగ్ ప్రాసెస్లో తెలియలేదు. అండ్ అయితే మేమైతే కిందకి దిగిపోయాము. వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాము, అక్కడ వీడియో తీయలేదు, షాపింగ్తోటే అయిపోయింది అనమాట. కిందకైతే మేము వెళ్ళిపోతున్నాము అనమాట. మేమైతే కిందకైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ట్రైన్ 8:30కి అండి, మాకు 7 అయింది. అక్కడ టోకెన్స్ అయితే తీసేసుకున్నాము, కానీ ఎలో చేయలేదు. 7:30 కంటే మనము స్టార్ట్ అయ్యేసరికి రైల్వే స్టేషన్కి 40 మినిట్స్ పడుతుంది అనమాట. అండ్ వర్షం కూడాను, అలా అని చెప్పేసి టోకెన్ తీసేసుకున్నా సరే దర్శనం అయితే చేసుకోలేదు.
వచ్చేసాము. ఫైనల్లీ మా మార్నింగ్ నైట్ వ్యూ అయితే పార్థివి ట్రైన్లో కొంచెం భయపడింది అనమాట సౌండ్కి. అండ్ ఇంకా ఊగుతూ ఉంటుంది కదండి ట్రైన్, దానివల్ల కొంచెం ఇదైంది. మార్నింగ్ అయితే వ్యూ అయితే ఇదేనండి. పార్థివి అయితే నిద్ర నుండి లేచింది ఇప్పుడేని, ఎందుకంటే మేము ఏసీ తీసుకున్నాం కాబట్టి కొంచెం చలిగా ఉండడం వలన పూర్తిగా కప్పేసామన్నమాట. వెదర్ కూడా తనకు అసలు పడలేదు. కాకపోతే పుట్టుకొప్పు తీపించాలనే ఆశతో మాత్రమే వచ్చాము. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching my channel. ఇంకో మీరే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ తప్పకుండా లైక్ చేయండి. Keep watching my channel. Thank you for watching my channel.